గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఈరోజు అంటే మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ వచ్చేసి వన్ గ్రామ్ కోసం ఆరు వేల ఏడు వందల ముప్పై ఒక్క రూపాయి ఉందండి. సో నిన్న చూస్తే మనం ఇదే ఆరు వేల ఆరు వందల తొంభై మూడు రూపాయలుగా ఉంది. అంటే నిన్నటికి ఈ రోజుకి మనం కంపేర్ చేస్తే ముప్పై ఎనిమిది రూపాయల వరకు అయితే ఒక గ్రామ్ కోసం ఇంక్రీజ్ అవ్వటం జరిగిందనమాట. సో గోల్డ్ రేట్స్ కాస్త పెరిగాయి అనమాట నిన్నటితో కంపేర్ చేస్తే మనకి ఈరోజు. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూసుకున్నట్లయితే ఈరోజు యాభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయలు ఉంది. సో నిన్న యాభై మూడు వేల ఐదు వందల నలభై నాలుగు రూపాయలుగా ఉంది. ఎయిట్ గ్రామ్స్ కోసం మూడు వందల నాలుగు రూపాయల వరకు అయితే ఇంక్రీజ్ అవ్వటం జరిగిందనమాట. అలాగే టెన్ గ్రామ్స్ అంటే ఒక తులం ప్యూర్ గోల్డ్ వచ్చేసి అరవై ఏడు వేల మూడు వందల పది రూపాయలు ఉందండి ఈరోజు. నిన్న అరవై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు ఉంది. సో ఒక తులం ప్యూర్ గోల్డ్కి వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే ప్రైస్ ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ ఒక బిస్కెట్ రేట్ వచ్చేసి మనకి ప్యూర్ గోల్డ్లో ఆరు లక్షల డెబ్బై మూడు వేల వంద రూపాయలు ఉంది ఈరోజు. నిన్న ఆరు లక్షల అరవై తొమ్మిది వేల మూడు వందల రూపాయలు ఉంది. సో ఒక బిస్కెట్ కోసం ప్యూర్ గోల్డ్ రేట్ వచ్చేసి నిన్నటితో కంపేర్ చేసుకుంటే మనం మూడు వేల ఎనిమిది వందల రూపాయల వరకు అయితే ఇంక్రీజ్ అవ్వటం జరిగిందనమాట. అలాగే ఒకసారి ఆర్నమెంట్ గోల్డ్ కూడా మనం అబ్జర్వ్ చేసినట్లయితే ట్వంటీ టూ క్యారెట్స్ రెగ్యులర్ ఆర్నమెంట్కి ఇవే యూజ్ చేస్తాం కాబట్టి ఈ గోల్డ్ వచ్చేసి వన్ గ్రామ్ కోసం ఈరోజు ఆరు వేల నూట డెబ్బై రూపాయలు ఉంది. సో నిన్న ఆరు వేల నూట ముప్పై ఐదు రూపాయలుగా ఉందండి. సో ముప్పై ఐదు రూపాయల వరకు అయితే ఒక గ్రామ్ కోసం ఆర్నమెంట్ గోల్డ్ ఇంక్రీజ్ అవ్వటం జరిగిందనమాట. ఎయిట్ గ్రామ్స్ చూస్తే నలభై తొమ్మిది వేల మూడు వందల అరవై రూపాయలు ఉంది ఈరోజు. నిన్న నలభై తొమ్మిది వేల ఎనభై రూపాయలుగా ఉంది. సో రెండు వందల ఎనభై రూపాయల వరకు ఎనిమిది గ్రాముల కోసం అయితే ప్రైస్ పెరిగిందనమాట. సో అలాగే టెన్ గ్రామ్స్ ఒక తులం ఆర్నమెంట్ గోల్డ్ రేట్ వచ్చేసి ఈరోజు మనం ఎక్కువగా గమనించేది, సో ఆర్నమెంట్స్ కానీ ఏమైనా చేయించుకునేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ ఎక్కువగా అబ్జర్వ్ చేసేది ఈ రేటే కాబట్టి సో ఇదైతే ఈరోజు అరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలు ఉంది. నిన్న అరవై ఒక్క వెయ్యి మూడు వందల రూపాయలు ఉంది. సో మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఆర్నమెంట్ గోల్డ్ ఒక తులం కోసం ప్రైస్ ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ ఒక బిస్కెట్ చూస్తే మనం ఆరు లక్షల పదిహేడు వేలు ఉంది ఈరోజు. నిన్న ఆరు లక్షల పదమూడు వేల ఐదు వందలు ఉంది. సో మూడు వేల ఐదు వందల రూపాయల వరకు ఒక బిస్కెట్ కోసం ట్వంటీ టూ క్యారెట్స్ కోసం పెరగటం జరిగిందనమాట. సో అలాగే ఎయిటీన్ క్యారెట్స్ రెగ్యులర్గా ఈ మధ్య రోజ్ గోల్డ్ అంటాం, ఎయిటీన్ క్యారెట్స్ ఎక్కువగానే యూజ్ చేస్తున్నారు కాబట్టి డైమండ్స్ కార్ స్టోన్ జ్యువెలరీకి ఒకసారి ఆ రేట్ చూసినట్లయితే వన్ గ్రామ్ కోసం ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి ఈరోజు ఐదు వేల నలభై ఎనిమిది రూపాయలు ఉంది. నిన్న ఐదు వేల పంతొమ్మిది రూపాయలుగా ఉంది. సో అన్ని పెరిగాయి కాబట్టి ఇది కూడా ఆబ్వియస్గా పెరిగే ఉంటుంది. సో వన్ గ్రామ్ కోసం ఇరవై తొమ్మిది రూపాయల వరకు అయితే ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. సో అలాగే ఎయిట్ గ్రామ్స్ చూస్తే ఈరోజు నలభై వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు ఉంది. నిన్న నలభై వేల నూట యాభై రెండు రూపాయలు ఉంది. సో కంపేర్ చేస్తే మనం నిన్నటికి ఈ రోజుకి రెండు వందల ముప్పై రెండు రూపాయల వరకు అయితే పెరగటం జరిగింది.
అలాగే టెన్ గ్రామ్స్ ఒక తులం రేటు ఎయిటీన్ క్యారెట్స్లో వచ్చేసి ఈరోజు యాభై వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంది. నిన్న యాభై వేల నూట తొంభై రూపాయలు ఉంది. సో రెండు వందల తొంభై రూపాయల వరకు అయితే ప్రైస్ ఇంక్రీజ్ అవ్వటం జరిగింది ఒక తులం కోసం. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ చూస్తే ఒక బిస్కెట్ రేట్ వచ్చేసి ఎయిటీన్ క్యారెట్స్లో ఈరోజు ఐదు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంది. సో నిన్న ఐదు లక్షల ఒక వెయ్యి తొమ్మిది వందల రూపాయలు ఉంది. సో ప్రైస్ ఇంక్రీజ్ వచ్చేసి ఇరవై తొమ్మిది వందల వరకు అయితే ఒక్క బిస్కెట్ కోసం మనం నిన్నటితో కంపేర్ చేస్తే ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ పెరగటం జరిగిందనమాట. సో ఈ ఈ రోజు రెగ్యులర్గా గమనించినట్లయితే మనం నిన్నటితో కంపేర్ చేస్తే కాస్త ఇంక్రీజ్ అయింది. మనం మార్చి వచ్చిన దగ్గర నుంచి తగ్గటం పెరగటం చూస్తున్నాం. సో ఈ రోజు అయితే పెరగటం జరిగింది. సో ఈ రోజు గోల్డ్ రేట్స్ ఇలా ఉన్నాయి. Thank you so much.